Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న vishwambhara సినిమా ప్రస్తుతం సెట్స్ పై ఉంది. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. హైదరాబాదు శివార్లలో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ప్రస్తుతం హై యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమాలో డూప్ లేకుండా యాక్షన్ సన్నివేశాల్లో యాక్ట్ చేస్తున్నారట. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి అదిరిపోయే అప్డేట్ రివీల్ అయింది తాజాగా. దాని ప్రకారం ఈ మూవీలో ఒక స్పెషల్ సాంగ్ ఉంటుందట. ఆ సాంగ్లో మెగాస్టార్ చిరంజీవి గారితో యాంకర్ అనసూయ గారు అదిరిపోయే స్టెప్పులు వేరున్నారట. ఆ సాంగ్ రాగానే థియేటర్లు దద్దరిల్లున్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ సినిమాకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఇక ఈ చిత్రంలో ఈషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి సహా పలువురు యంగ్ బ్యూటీలు కూడా యాక్ట్ చేస్తున్నారు. అలానే ఈ సినిమాలో రావు రమేష్ విలన్గా నటిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా దీనిపై అధికార ప్రకటన రాలేదు. ఈ చిత్రాన్ని సోషల్ ఫ్యాంటసీ జోన్లో తెరకెక్కిస్తున్నారు వశిష్ఠ. ఇప్పటికే ఈ సినిమాపై చాలా ధీమాగా, కాన్ఫిడెంట్గా వశిష్ఠ ఉన్నారు. ఖచ్చితంగా చిరంజీవి గారి కెరీర్లోని టాప్ ఫైవ్ సినిమాల్లో ఈ మూవీ నిలుస్తుందంటూ చెప్పుకొచ్చారు. అయితే చాలామంది జగదేక వీరుడు, అతిలోక సుందరి సినిమాలుగా ఉంటుందంటూ అభిప్రాయపడుతున్నారు. కానీ వీటిని వశిష్ఠ ఖండించిన విషయం విదితమే.